Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభార్త అయితే వచ్చిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు ఒంటరి మహిళలకి, వికలాంగులకి, వృద్ధులకి గతంలో హామీ ఇచ్చిన విధంగా కొత్త పెన్షన్ ద్వారా అయితే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. ముందుగా చూసుకుంటే రేపు సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఏ రోజు ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే కొత్త వాళ్ళు అప్లై అయితే చేసుకున్నారు వారిలో కూడా డబ్బులు అయితే వస్తుందా లేదా అని చాలామందికి అయితే మనకైతే మన వీడియోస్ కింద కామెంట్ అయితే అడుగుతున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మనం అయితే ఈ రోజున పూర్తి డీటెయిల్ అయితే తెలుసుకుందాం. అలాగే సీతక్క గారు మనం అయితే ఒక అప్డేట్ అయితే ఇచ్చారు ఆసరా పెన్షన్ గురించి. ఆ విషయాలు కూడా మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ప్రారంభిస్తామని గతంలో మనకి హామీ అయితే ఇచ్చారు. సో ప్రభుత్వం కూడా మారి దాదాపు 13 నెలలు అయితే అయిపోయిందండి. సో 13 నెలలు అయినా సరే ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించలేదు. సో ఈ మన డిసెంబర్లో ఏదైతే హామీ అయితే ఇచ్చారో సీతక్క గారు జనవరి నెలలో అందరికైతే డబ్బులు ఇస్తామని. సో జనవరి కూడా మనకైతే ఈరోజు 19వ తారీఖు అనుకోవచ్చు. సో 19వ తారీఖు మనకి ఈరోజు ఆదివారం కాబట్టి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ప్రారంభిస్తున్నట్టు ఈ నెల 26వ తారీఖు నుంచి దానికైతే మొదలు చేస్తున్నట్టు మనకైతే చెప్పడం జరిగిందండి. సో ఈ నెల 26వ తారీఖు నుంచి ముందుగా ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకి వచ్చేసి 4000 రూపాయలు అయితే ఇస్తారట. అది కూడా వచ్చేసి మనకైతే 26వ తారీఖు నుంచి 30 తారీఖు మధ్యలో ఈ 4 రోజుల్లో వచ్చేసి మనకైతే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే ఇస్తారట. వికలాంగులకు వచ్చేసి మనకైతే ఫిబ్రవరి 1వ తారీఖు లేదా 2వ తారీఖు డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇచ్చారండి సీతక్క గారు. సో మొత్తానికి వచ్చేసి మీకు రావాల్సిన ఏదైతే ఆసరా పెన్షన్ ఉందో ఈ నెలది మాత్రమే వస్తుందండి. మీకు గతంలో ప్రభుత్వం మారి 13 నెలలైందిగా దాన్ని కూడా డబ్బులు కల్పిస్తారేమో అని చాలామంది అనుకుంటున్నారు. సో అలాంటిది కాదండి, ఓన్లీ మనకైతే ఈ నెల జనవరి ఏదైతే ఉందో దీనికి మాత్రమే డబ్బులు అయితే ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని అనుకోవచ్చు. అలాగే కొత్తగా ఎవరైతే అప్లై అయితే చేసుకున్నారో మీకు కూడా డబ్బులు వస్తాయంటే మీ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత కంపల్సరీ ఏదైనా మీకు అనుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయండి. ఒకవేళ మీ అప్లికేషన్ రిజెక్ట్ అయితే మాత్రం మీకైతే డబ్బులు అయితే రాదు. సో ఒక్కసారి మీరైతే చెక్ చేసుకోండి మీ అప్లికేషన్ అప్రూవ్ అయిందా లేదా అనేది. ఇంకా ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో సో మీరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ నెల 26వ తారీఖు వరకు మనకైతే డేట్స్ అయితే ఉన్నాయండి. సో ఒక్కసారి మీరైతే అప్లై అయితే చేసుకుంటే మీకు రావాల్సిన డబ్బులు కూడా మీకైతే తొందరలోనే అయితే వచ్చేస్తాయి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే పొందవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో thank you, జై హింద్.